హాయ్, ఈరోజు నేను ఇంకో ఎయిర్ డ్రాప్తో ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు నేను ఒక ఎయిర్ డ్రాప్ గురించి చెప్తాను. Here also there is no investment. ఇది చాలా మంచి ఎయిర్ డ్రాప్. మీరు దీంట్లో ఒక ఇప్పుడు ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ వరకు ఎయిర్ డ్రాప్ రన్ అవుతుంది. ఈ ట్వంటీ ఎయిత్ వరకు మీరు దీంట్లో కొంచెం కష్టపడ్డారంటే మేలో మీరు హ్యూజ్గా అమౌంట్ సంపాదించుకునే అవకాశం చాలా ఎక్కువ. ఈజీగా అరౌండ్ థౌజండ్ డాలర్స్ వరకు రేపు మీరు దీంట్లో విత్డ్రా చేసే అవకాశం ఉంది. అంది దీంట్లో వరల్డ్ వైడ్గా నైన్టీన్ మిలియన్ కస్టమర్స్ దీన్ని యూజ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు ఈ bitget వాలెట్ని. నైన్టీన్ మిలియన్ అంటే దాదాపు రెండు కోట్ల మంది వరకు. It's a huge airdrop. వీళ్ళకి ఇంత పెద్ద కస్టమర్ బేస్ ఉండి ఇంత పెద్ద వీళ్ళు ఇచ్చే ఎయిర్ డ్రాప్ కానీ దీని నుంచి వచ్చే అమౌంట్ కానీ it's really ఒక చాలా పెద్ద అమౌంట్లోనే వస్తుంది. ఈ వ్యాలెట్లో మనకి అసెట్ మేనేజ్మెంట్ ఉంది, ఇంటెలిజెంట్ మార్కెట్ డేటా ఉంది, అలాగే స్వాపింగ్ అందుబాటులో ఉంటుంది. స్వాప్ ద్వారానే ట్రేడింగ్, డైరెక్ట్ లాంచ్ ప్యాడ్స్ ఉన్నాయి, ఇన్ సబ్స్క్రైబింగ్ ఉంది, డ్యాప్ బ్రౌజర్ ఉంది. ఆల్మోస్ట్ ఒక వెబ్ త్రీ వ్యాలెట్కి కావాల్సిన ఆల్మోస్ట్ అన్నీ ఎవ్రీథింగ్ మీరు ఈ వ్యాలెట్లో మీరు పొందొచ్చు. బిఎన్బి స్మార్ట్ చైన్ కానీ లేకపోతే ఎథీరియం చైన్, ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ ఆల్మోస్ట్ హండ్రెడ్ కంటే ఎక్కువ చైన్స్ ఇందులో ఉన్నాయి. సో మనం ఆల్మోస్ట్ ప్రతి కాయిన్ ఇందులో మనం యాడ్ చేసుకోవచ్చు. ట్వంటీ ఫైవ్ థౌజండ్కి మించిన crypto కరెన్సీస్కి ఇది సపోర్ట్ చేస్తుంది. సో ఎయిర్ డ్రాప్లో పాల్గొనడానికి ఫస్ట్ ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. నన్ను కాంటాక్ట్ చేసి చేసేవాళ్ళు ప్రతి ఒక్కరికి you are going to get a small gift from me, some kind of crypto. I don't know ఏది నేను మీకు పంపిస్తాను అనేది, but I definitely send you some crypto is for sure. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఈ లింక్ మీద క్లిక్ చేసి జాయిన్ అయితే మీ మీకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఇందులో ఏంటంటే మీరు అందులో రిజిస్టర్ అయ్యి వ్యాలెట్ తీసుకోవడం, కీస్ ఉంటాయి, అవి మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఫ్రేజ్లో కానీ కీలో ట్వెల్వ్ వర్డ్స్ కానీ సిక్స్టీన్ ఫోర్టీన్ వాట్ఎవర్ వర్డ్స్ వస్తాయి. ఆ వర్డ్స్ని మీరు జాగ్రత్తగా ఎక్కడైనా సేవ్ చేసుకోవాలి. అవి మీరు అవి మీరు మిస్ చేసుకున్నారంటే you lose the money. మీకు వ్యాలెట్ క్రియేట్ చేసుకోగానే మీకు మీకు అక్కడ ఎయిర్ డ్రాప్ అనే ఆప్షన్ ఉంటుంది. ఎయిర్ డ్రాప్ క్లిక్ చేస్తే మీకు అందులో ఒక fifty points, fifty B W B points వస్తాయి. Not coins, it's points. So ఈ ఈ ఫిఫ్టీ BWB పాయింట్స్ వచ్చిన తర్వాత కనీసం మూడు రోజులు, త్రీ డేస్ మీరు మినిమం హండ్రెడ్ డాలర్ మీరు అందులో స్వాపింగ్ చేయాలి. It's not an investment. మీ వ్యాలెట్లో మీరు క్రియేట్ చేసుకున్న మీ కీస్ మీ దగ్గర ఉన్న మీ వ్యాలెట్లో మినిమం హండ్రెడ్ డాలర్ వాల్యుబుల్ ఏదైనా crypto స్వాప్ చేయండి. అది బిఎన్బి చైన్లో స్వాప్ చేయండి, ఎథీరియం చైన్లో చేయండి, ఎందులో మీకు గ్యాస్ ఫీజ్ తక్కువ ఉంటే అందులో స్వాప్ చేయండి. హండ్రెడ్ డాలర్ ట్రాన్సాక్షన్కి మీకు టెన్ పాయింట్స్ వస్తాయి. మీకు ఫిఫ్టీ BWB పాయింట్ అన్లాక్ అయ్యేలా చూసుకోవాలి. హండ్రెడ్ డాలర్ని మీరు త్రీ టైమ్ త్రీ డేస్ మీరు స్వాప్ చేసిన మీకు మ్యాక్సిమం ఎంతో పెద్ద ఏం ఖర్చు ఏం కాదు. మీరు సరిగ్గా స్వాప్ చేస్తే కాయిన్ వాల్యూ పెరిగితే మీకు ఆ నష్టం కూడా ఉండదు. ఈరోజు evening three two three four ఈ టైంలో మీరు ఏదైనా కాయిన్ కొనండి. సో నెక్స్ట్ డే మార్నింగ్కి there is a chance of rising bull మార్కెట్లో మాత్రమే. ఎందుకంటే I'm doing the same thing. నేను ఈ మధ్యన ఫ్లోకీ కాయిన్తో ఈరోజు ఈవినింగ్ కొన్న మార్నింగ్ అమ్మడం ద్వారా అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ వరకు నాకు దీని మీద నేను నేను పెట్టిన దానికి ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ వరకు ప్రాఫిట్ వచ్చింది. There is a risk involve in trading. నేను ఫైనాన్షియల్ అడ్వైజర్ కాదు, ఇదేం ఫైనాన్షియల్ అడ్వైస్, నేను ఇక్కడ ఏ ఫైనాన్షియల్ అడ్వైజ్ ఇవ్వట్లేదు. ఫస్ట్ ఇక్కడ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ మీద క్లిక్ చేయండి. లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత మీది ఆండ్రాయిడ్ అయితే ఆండ్రాయిడ్, ఐఓఎస్ అయితే ఐఓఎస్, అక్కడికి bitget wallet డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మీకు ఇందులో వ్యాలెట్ ఉంటే వ్యాలెట్ ఇంపోర్ట్ చేసేసుకోండి మీ దగ్గర ఉన్న ఫ్రేజ్ వర్డ్స్ తోటి. లేదు మీ దగ్గర వ్యాలెట్ లేదు అంటే మీరు కొత్తగా క్రియేట్ వ్యాలెట్ క్రియేట్ చేసుకోండి. ఇక్కడ చూడొచ్చు ఎయిర్ డ్రాప్ బొమ్మ ఉంటుంది, దీని మీద మీరు క్లిక్ చేయండి. ఫిఫ్టీ BWB పాయింట్స్ వస్తాయి. ఈ ఫిఫ్టీ పాయింట్స్ మీకు లాక్లో ఉంటాయి. ఇవి అన్లాక్ అవ్వాలంటే మీరు త్రీ డేస్ ఒక హండ్రెడ్ డాలర్ మినిమం ట్రాన్సాక్షన్ ప్రతిరోజు స్వాప్ చేయండి, at least three days. So unlock అయిపోతాయి. లేదు ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ మీరు ఇందులో వ్యాలెట్లో పెట్టుకోండి, దానివల్ల మీకు డైలీ టూ పాయింట్స్ వస్తాయి. సో అలా మీరు up to twenty points per day capping అంతవరకు మీరు పొందొచ్చు. అలాగే స్వాపింగ్ డైలీ హండ్రెడ్ పాయింట్స్ వరకు స్వాపింగ్ ద్వారా పొందే అవకాశం ఉంది. ఈరోజు మీరు స్వాపింగ్ చేస్తే మీకు వచ్చిన B W point next day add అయిపోతూ ఉంటాయి. రోజు మీరు ఇలా మ్యాక్సిమం వెయ్యి పాయింట్లు మాత్రం పొందగలుగుతారు. మీరు పొందిన బీడబ్ల్యూ పాయింట్స్ అని ఏప్రిల్ ట్వంటీ ఎయిట్ తర్వాత మీకు ఇవన్నీ బీడబ్ల్యూ టోకెన్గా మారిపోతున్నాయి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఉంది, టెలిగ్రామ్ ఉంది, వాటి ద్వారా జాయిన్ అయ్యి నన్ను సంప్రదించండి. ఇలాంటి మరిన్ని వీడియోలు పొందడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thanks for watching this video. Thank you very much.